హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs YouTube ఛానల్కి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటో చెప్పనా మీకు? ప్రముఖ శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జయంతి డిసెంబర్ ఇరవై రెండున శ్రీనివాస రామానుజం గారి జయంతి సందర్భంగా మా పాప వాళ్ళ స్కూల్లో అయితే ఫోర్ ఫైవ్ డేస్కి ముందుగానే వాళ్ళ సారోళ్ళు అనేది అనౌన్స్మెంట్ చేశారనమాట. ఏంటంటే ఈరోజు డిసెంబర్ ఇరవై రెండో తేదీన Shri Srinivasa Ramanujan individual mathematics talent test అనేది జరుగుతుంది, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేర్లు ఇవ్వండి అని అయితే చెప్పారనమాట. అయితే మా పాప ఇచ్చింది. ఇచ్చి తర్వాత ఒక టూ డేస్కి ముందుగా అయితే తెచ్చిందనమాట. తను అదే దాని పేరు రావడం లేదే, ఏంటి అది, ఎగ్జామ్కి పోయేటప్పుడు కావాలి కదా, హాల్ టికెట్ తెచ్చిందనమాట. తర్వాత అంటే అది ఎవరెవరికి అంటే fifth class, sixth class, seventh, eighth class వాళ్ళకి బోత్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పేసి అయితే శ్రీకాళహస్తిలో ఒక ఒక హాల్లో అయితే ఏర్పాటు చేశారు. మా బా మా అక్క కొడుకు కూడా రాయాలని నేను అడిగాను తన్ని, ఏం రా నువ్వు రాయడం లేదంటే, లేదు పిన్ని నేను రాయడం లేదు, నాకెవరూ చెప్పలేదన్నాడు. చాలామందికి నాకు తెలిసి తెలియదన్నమాట. మా ఇంటి పక్కన కూడా ఒక అక్క వాళ్ళ పాప చదువుతుంది, సిక్స్త్ క్లాస్ తను, తనకు కూడా తెలియదు, చెప్పుంటే నేను రాయిపించుంటా కదా అని అయితే చెప్పిందనమాట. బట్ నాకు తెలియదు కదక్క, తెలిసేమో అనుకున్నా, స్కూల్లో చెప్పారేమో అని మా పాప వాళ్ళ స్కూల్లో అయితే చెప్పారు. అంటే చెప్పలేదమ్మి, ఇంకోసారి ఏదన్నా ఉంటే ఈ విధంగా చెప్పు రాపిస్తాను అన్నది. ఇంకా మా బావ కొడుక్కి తనకి సర్టిఫి సర్టిఫికెట్ అంటాను చూడు నేను మళ్ళీ ఇప్పుడే చెప్పాను కదా, నేను మళ్ళీ రావడం అది ఇవ్వలేదన్నమాట హాల్ టికెట్. మళ్ళీ శ్రీకాళహస్తికి నిన్న వెళ్ళేసి మా ఆయన వాడు ఆ పిల్లోడు వెళ్ళేసి తెచ్చాడనమాట. తెచ్చి మళ్ళీ ఈరోజు మా పాప బాబు మా ఆయన ముగ్గురు వెళ్ళేసి ఎగ్జామ్ అయితే రాసేసి వచ్చారు. రాసేసి వచ్చిన తర్వాత రాయక ముందుగానే నా కూతురు నాలుగైదు రోజుల ముందుగా ఈ విధంగా ఎగ్జామ్ ఉందని చెప్పింది కదా, వెంటనే ఏమన్నది తెలుసా, అమ్మ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఇరవై వేలు, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి పదివేలు, థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఐదు వేలు అమ్మ అని చెప్పిందనమాట. నాయన డబ్బులు ఎంత అనేది మనం చూసి ఆశపడకూడదు, మన టాలెంట్ మన టాలెంట్ ఎంత ఉన్నది అనేది మనం నమ్ముకొని చదువుకోవాలి, చదివి రాసుకోవాలి అని. సరే ఇంకా చదువునాను అని చెప్పి ఈరోజు మార్నింగ్ లేపాను అనమాట. నిద్రలేయడం మార్నింగ్ చదివితే చాలా బాగా గుర్తుంటుంది కదా, లేదు చదువునాను అంటే, మా మ్యాథ్స్ ఎవరన్నా చదువుతారా, నీకేమన్నా తెలుసా, ప్రాక్టీస్ చేయాలమా అన్నది. సరే ఏదో ఒకటి చేయవే అన్న. సరే కొద్దిసేపు చదువుకునింది. ఆ తర్వాత నేను పనికి వెళ్ళిపోయాను, వాళ్ళ డాడీ తీసుకొని వెళ్ళాడు అనమాట. ఎలా రాసాను ఎగ్జామ్ అంటే, ఇంటికి వచ్చేసారు కదా మధ్యాహ్నం, నేను వచ్చేసా పని నుంచి. వచ్చేసిన తర్వాత ఎలా రాసాను ఆయన ఎగ్జామ్ అంటే, బాగానే రాసాము కానీ మాలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చారో అన్నది. నేను ముందుగానే చెప్పాను అనమాట తెల్లారితనికి, బాగా ప్రిపరేషన్ ఇచ్చి పంపించా. నాన్న ఒక్కరితో నీకు పని లేదు, నీకు వచ్చింది నువ్వు రాయి, సరేనా? కాబట్టి నీ టాలెంట్ అనేది నీ మీదే ఆధారపడి ఉంటుంది, ఒకరితో నీకు పని లేదు, ఒకరితో పోల్చుకోవద్దు అని చెప్పాను నేను. సరే అమ్మా అన్నదనమాట. ఇకపోతే చాలా వరకు పిల్లలకైతే ఇప్పుడు చదువుకునే వాళ్ళకి కొన్ని కొన్ని స్కీమ్లు వస్తుంటాయి కదా, వాటిని మనం రాయిపించామంటే వాళ్ళ లక్ బాగుంటే బాగుంటే అంటే దాంట్లో స్కోర్ చేస్తే వాళ్ళు గవర్నమెంట్ తరపున ఫ్రీగా మనం చదివిపించవచ్చు, లేదంటే డబ్బులు పెట్టి చదివిపియాలి. డబ్బులు పెట్టి చదివిపియాలని కాదు నేను చెప్తున్నాను, వాళ్ళ టాలెంట్ ఏందనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు వాళ్ళు రాయడం గెలిచేయాలని ఏం లేదు కదా, గెలుచుకోవాలని ఏం లేదు, వాళ్ళకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే ఎందుకు రాయిపించేది, వాళ్ళకి ఏమన్నా వస్తుందా ఏమా ప్రైజు రాదు కదా, వాళ్ళు ఏమన్నా అంటే మన పిల్లలు మనం బాగా చదువుతారని తెలుసు, ఎందుకు ఊరికే రాయిపించి మళ్ళీ రాకపోతే వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు అన్నారు. అలా ఏం లేదు కానీ అన్న వాళ్ళకి ఒక ఐడియా అనేది ఉంటుంది కదా రాయిపిస్తే అనేసి. మళ్ళీ ఇప్పుడు చాలా రోజులు అయింది తనకి పేరు అటెంప్ట్ చేసి, నవోదయ ఎగ్జామ్ ఉంది తనకి, నవోదయ రాపిస్తున్నాను, ఫిఫ్త్ క్లాస్ అనమాట తను ఇప్పుడు. కాబట్టి ఫిఫ్త్లో సెవెంత్లో వచ్చి నా మా అక్క కొడుకు ఏపీఆర్జేసీ కాదు కానీ అది టెన్త్లో వస్తుంది. ఇంకేదో ఎగ్జామ్ తను మొన్న రాశాడనమాట. ఏంటంటే మొన్న ఒక ఎగ్జామ్ రాశాడనమాట. మళ్ళీ ఫిఫ్త్లో కూడా రాశాడు. బట్ అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ టెన్త్లో ఉంటాయన్నమాట, ట్రిపుల్ IT అని, ఏపీఆర్జేసీ అని, నవోదయ నవోదయ టెన్త్లో కూడా ఉందా ఐడియా లేదు కానీ ఉంది. అలా రాయించామంటే మనం ఏదో ఒకటి వాళ్ళు అలా ఎక్కడో ఒక్కడ తగిలితే అక్కడికి వెళ్తారు, లేకపోతే డబ్బులు పెట్టి చదివేసుకోవాలి అలా అన్నమాట. ఇంకా మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసినట్టయితే ఎవరికైనా షేర్ చేయండి తెలియకపోతే. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata. ఇంకా ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.